సునీత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఒక గట్టి యుద్ధమే నడుస్తుంది. ఎందుకంటే సునీత ఓపెన్ అయిపోయారు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. తాజాగా ఆయన మొన్న ప్రొద్దుటూరులో మాట్లాడిన మాటలకి ఆమె ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చారు. అయితే తాజాగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పట్ల ఆమె తీవ్రంగా స్పందించారని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే ఆయన మనం చేసిన వ్యాఖ్యలు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి ఎవరు హత్య చేశారు అనేది ప్రజలకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు అని చేసిన వ్యాఖ్యల మీద మరొకసారి ఆమె రియాక్ట్ అయ్యారు. కడప జిల్లా వాసిగా అడుగుతున్నాను, నువ్వు కూడా కడప జిల్లా వాసివే కదా, ప్రజల్లో ఒకడవే కదా, నీకు తెలిసినప్పుడు ఎందుకు బయట పెట్టావు, ఒక ముఖ్యమంత్రిగా ఎందుకు మౌనంగా ఉన్నావు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు అవినా అవినాష్ రెడ్డిని కాపాడుతున్నావు, ఎవరు హత్య చేశారు, ఎవరు చేయించారు అనేది తెలిస్తే బయట పెట్టచ్చు కదా అని ప్రశ్నించారు. ఒకవేళ ఆమెతో నేరుగా మాట్లాడడానికి కూడా ఆమె సిద్ధంగా ఉన్నానంటూ చెబుతూ అవసరమైతే సాక్షి ఛానల్లో డిబేట్కి సిద్ధమా అంటూ ఒక సవాల్ కూడా విసిరారు. ఇద్దరం కూర్చుందాం, నిజానిజాలు బయట పెట్టుకుందాం, నీ సాక్షి ఛానల్లోనే డిబేట్ చేద్దాం, నీ ఛానల్కి వస్తాను వస్తావా అంటూ ఆమె చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి సోషల్ మీడియాలో వైరల్గా మారే. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో ప్రజలంతా గ్రహిస్తున్నారు, వాస్తవాలేంటో ప్రజలకు తెలుసు. కడప హైదరాబాద్లో తాను అడిగిన ప్రశ్నలకు ఒక అన్నగా కాకపోయినా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన సమాధానం చెప్పాలి అంటూ సునీత డిమాండ్ చేశారు, ఒక సవాల్ విసిరారు. ఎన్నికల సమయంలో సునీత చేసిన ఈ వ్యాఖ్యలకు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారా? ఇదే కడప వరకు అయినా, కడప జిల్లా వరకు అయినా ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం ఒక తీవ్ర చర్చనీయాంశం అవుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మెడకు చుట్టుకునే అవకాశం ఉందా ఎన్నికలకు ముందు? ఇది ఎఫెక్ట్ అవుతుందా? రేపు ఎన్నికల ప్రభావం చూపుతుందా? చూద్దాం.